వీడియోలో మనం పోలవరం నీటిపారుదల ప్రాజెక్టు నీటి నిర్వహణ గురించి ఒక 10 నిమిషాలు చర్చించుకుందాం. ఇక్కడ చూడండి ఒకసారి, మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 7 అంశాలపై శ్వేతపత్రాలను విడుదల చేస్తుంది. ఇప్పటికే 2 అంశాల మీద శ్వేతపత్రాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసింది. పోలవరం అలానే అమరావతి, ఈ రెండింటి మీద ఇప్పటికే ఏపీ ప్రభుత్వం శ్వేతపత్రాలని అంటే వైట్ పేపర్స్ని విడుదల చేసింది. ఇందులో అంటే 7 అంశాల గురించి మనకి ఏపీ ఎకానమీలో చాలా ఇంపార్టెంట్ అనమాట. ఏపీ ఎకానమీలో మినిమం 7 అంశాల మీద కనీసం ఒక 5 మార్కుల నుంచి 6 మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి మనం పోలవరం గురించి డీటెయిల్గా తెలుసుకోవాలి. ఈ 7 అంశాలలో ముఖ్యంగా చాలా క్లారిటీగా అలానే మస్ట్ అండ్ should బీగా పోలవరం గురించి మనం తెలుసుకోవాలి. సరే చూద్దాం, చూడండి ఒకసారి పోలవరం గురించి ఎలాంటి ప్రశ్నలు మనం ఐడెంటిఫై చేసుకోవాలి ఒకసారి చూద్దాం. జాతీయ ప్రాజెక్టుగా పోలవరం నీటిపారుదల ప్రాజెక్టు అని ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ 2014లో ఏ సెక్షన్ తెలుపుతుంది? మీ అందరికీ ఈ ప్రశ్న అందరికీ తెలిసే ఉంటుంది. Section 90, section 90 sub clause 1, section 90 sub clause 1 అంటే మనకి ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో సెక్షన్ 90లో ఉంటుంది. ఒకసారి చూద్దాం చూడండి, మనం చట్టం ప్రతిని ఒకసారి చూసుకున్నట్లయితే ఇదిగో చూడండి ఒకసారి 90 sub clause 1, the Polavaram irrigation project is hereby declared to be national project అని ఉంది 90లో 1. అలానే 90లో 2 ఏముంటుంది, సబ్ క్లాస్ 2 ఏముంటుంది, it is hereby declared that is expended in the public interest in the union should take under the control regulation development of the Polavaram irrigation project అని తెలియజేస్తుంది. ఇట్లా ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో 90 సెక్షన్ ఏదైతే ఉందో 90 సెక్షన్లో Polavaram irrigation project to be a national project అని రాయబడింది. అలానే తెలంగాణ రాష్ట్రంలో గల ఏ జిల్లాలోని 7 పోలవరం ముంపు మండలాలని ఆంధ్రప్రదేశ్లో విలీనం చేయడం జరిగింది? ఇది కూడా తెలిసే ఉంటుంది. సో మనకి తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం జిల్లాలో గల 7 పోలవరం ముంపు మండలాల్ని ఆంధ్రప్రదేశ్లో విలీనం చేయడం జరిగింది. సో ఇక్కడ మనం కనుక చూసుకున్నట్లయితే చూడండి ఒకసారి, ఇది ఖమ్మం, పక్కనే మనకి గోదావరి ఫ్లో అవుతుంది కదా. సో ఈ ఖమ్మంలో గల 7 మండలాలని ఇటువైపు పోలవరం అంటే మన ఆంధ్రప్రదేశ్లో కలపడం జరిగింది ఇటువైపు.
ఇక్కడ అఫీషియల్గా గెజిట్ కూడా మనకి 2014లో ఇవ్వబడింది. చూడండి ఒకసారి. సో ప్రణబ్ ముఖర్జీ, అప్పుడు ప్రెసిడెంట్ ప్రణబ్ ముఖర్జీ ఇవ్వడం జరిగింది. In the Andhra Pradesh Reorganisation Act 2014 in section 3, section 3లో ఉంది అది. So for the words bracket letters of figures Khammam అని ఉంది చూడండి ఇక్కడ. సో అదనమాట. అలానే నెక్స్ట్ పోలవరం ప్రాజెక్టు యొక్క బ్యాక్ వాటర్ అంటే వెనుక జలాలు వలన ముంపు సమస్య ఉత్పన్నం కాదని 2 ఏళ్ల పాటు అధ్యయనం చేసిన ఏ ఐఐటి నివేదిక ఇచ్చింది? ఇక్కడ మీరు ఐఐటి హైదరాబాద్ అని మీరు రాంగ్గా పెడతారు. సో ఇది ఇచ్చింది మాత్రం ఐఐటి రూర్కీ. ఐఐటి రూర్కీ యాక్చువల్గా వైట్ పేపర్లో ఐఐటి హైదరాబాదు కూడా మరి కొంతమేరకు పోలవరం గురించి రిపోర్ట్ చేసింది, అది వేరే దాని మీద. సో ఇప్పుడు ఇదైతే ఐఐటి రూర్కీ అనేది బ్యాక్ వాటర్ వల్ల ముంపు సమస్య లేదు అని తేల్చి చెప్పింది 2022లో. ఒకసారి చూడండి, ఇది రిపోర్టు ఆల్రెడీ మీకు నెట్లో ఉంటుంది. Probable maximum flood RMF for Polavaram project అని ఉంటుంది చూడండి ఒకసారి. ఐఐటి రూర్కీకి సంబంధించిన ఇది మీరు నెట్లో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకొని చూసుకోవచ్చు. అలానే నాలుగో ప్రశ్న చూడండి, అంతర్రాష్ట్ర నదీ జలాల వినియోగం, పంపిణీ లేదా నియంత్రణకు సంబంధించి ఏదైనా వివాదం లేదా ఫిర్యాదుపై పార్లమెంటు క్రింది ఏ భారత రాజ్యాంగం ఆర్టికల్ ఆధారంగా శాసనం చేస్తుంది? ఇది ఈజీగా చెప్పేస్తారు. ఆర్టికల్ 262 ఎన్నోసార్లు ఎగ్జామ్లో వచ్చింది. ఆర్టికల్ 262, 262. సో ఇక్కడ చూడండి, Article 262 in case dispute relating to waters, Article 262 provides Parliament may by law provide for adjudication of any dispute or complaint with respect to the use, distribution or control of the water in any interstate river or river valley అని ఉంటుంది. ఇదే ఆర్టికల్ 260లో ఉంటుంది, 262 గుర్తుపెట్టుకోండి. అలానే ఇక్కడ చూడండి ఒకసారి, పోలవరం ప్రాజెక్టు వలన ఈ క్రింది జిల్లాలకి నీటిపారుదల, తాగునీటి సౌకర్యాలు అందించబడతాయి. ఇది మనం తెలుసుకోవాల్సిందే. సో ఇది మనకు వైట్ పేపర్లో క్లియర్గా ఉంది, చూసుకోండి ఒకసారి. అన్ని జిల్లాలు, ఇక్కడ ఇచ్చిన అన్ని జిల్లాలు కూడా నీటిపారుదలకి అలానే తాగునీటికి రెండింటికి కూడా సౌకర్యాలు అందించబడుతున్నాయి. తూర్పుగోదావరికి, అలానే విశాఖపట్నానికి, పశ్చిమ గోదావరికి, అలానే కృష్ణా, ఈ 4 జిల్లాలకి అంటే 1, 2, 3 అన్ని జిల్లాలకి కూడా నీటిపారుదల, తాగునీటి సౌకర్యం. The advantage of Polavaram are manifold, while East and West Godavari and Krishna districts benefit directly.
అలానే it also meets the drinking water and industrial needs Vizag. మనం వైట్ పేపర్లోనే ఉంది, వైజాగ్కి ఇండస్ట్రియల్కి అలానే డ్రింకింగ్ వాటర్కి రెండింటికి కూడా. అలానే కృష్ణా జలాలకి మళ్లింపు కూడా జరుగుతుంది కదా గోదావరి నుంచి 80 టీఎంసీలు, 80 టీఎంసీలు. అలానే తాగునీటి సౌకర్యాల కోసం ఇక్కడ ఈ వైజాగ్ పరిసర ప్రాంతాలకి వాటి కోసం 23.44 టీఎంసీలు మనకి ఇక్కడ మరి మళ్లించబడుతుంది. కాబట్టి ఇది యాజ్ టీజ్గా మనకి ఇక్కడ వైట్ పేపర్లో ఉంది, చూడొచ్చు. అలానే భారతదేశంలో నదుల అనుసంధాన ప్రాజెక్టు ప్రక్రియ అమలు కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంత శాతం ఖర్చు భరించాల్సి ఉంటుందని 2023-24 పార్లమెంటు బడ్జెట్ సమావేశాలలో జలశక్తి మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. ఇలాంటి ప్రశ్నలే మనకి ఎగ్జామ్లో అడగబోతాడు. సో దీనికి ఆన్సర్ ఏంటంటే కేంద్రం 60% భరిస్తుంది, రాష్ట్రమేమో 40% భరిస్తుంది. గుర్తుపెట్టుకోండి, the most important. కేంద్రం 60%, రాష్ట్రం 40%. అలానే పోలవరం హైడ్రో పవర్ ప్రాజెక్టు యొక్క సామర్థ్యం ఎంత ఉంటుందని ఇటీవల ఏపీ జెన్కో పేర్కొంది. మీ అందరికీ తెలుసు, ఆల్రెడీ ఇది వైట్ పేపర్లోనే ఉంది, ఏపీ జెన్కో చెప్పింది. అలానే ఏపీ ప్రభుత్వం విడుదల చేసిన వైట్ పేపర్లో కూడా ఉంది. ఏంటి? 960 మెగావాట్లు, 960 మెగావాట్స్, 960 మెగావాట్లు. సో వైట్ పేపర్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఇదే ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. చూడండి, ఇక్కడ 960 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి. అలానే నెక్స్ట్ పోలవరం హైడ్రో పవర్ ప్రాజెక్టుని నిర్మించే బాధ్యత ఎవరిది? ఇది చాలా లోతుగా వెళ్ళి అడిగిన ప్రశ్న ఇది. పోలవరం హైడ్రో పవర్ ప్రాజెక్టు యాక్చువల్గా 960 మెగావాట్ల సామర్థ్యం గల పోలవరం హైడ్రో పవర్ ప్రాజెక్ట్ని నిర్మించే బాధ్యత పూర్తిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి. ఇక్కడ అందరూ కూడా తప్పు చేసేది ఏంటంటే కేంద్ర ప్రభుత్వాన్ని కొంతమంది పెడతారు, లేదు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఉమ్మడిగా నిర్మిస్తాయి అంటాడు. కాదు, పూర్తిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాందే. గుర్తుపెట్టుకోండి, 100%, 100%. అదే పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్ట్ అనుకోండి, పిఐపి పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్ట్ని నిర్మించే బాధ్యత 100%, 100% కేంద్ర ప్రభుత్వానికి. ఈ రెండింటికి ఉన్న తేడా మీకు తెలుసు కదా. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ని నిర్మించే బాధ్యత ఏమో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి, అలానే ఇరిగేషన్ ప్రాజెక్ట్ నీటిపారుదల ప్రాజెక్ట్ని నిర్మించేదేమో కేంద్ర ప్రభుత్వానికి.
తర్వాత పోలవరం బహుళార్థక సాధక నీటిపారుదల ప్రాజెక్టు నిర్మాణ పనుల్లో 24 గంటల్లో ఎన్ని మీటర్ల కాంక్రీట్ని పోయడం ద్వారా 2019లో గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో చేరిందని నవయుగ ఇంజనీరింగ్ కో లిమిటెడ్ చెప్పింది. ఇది ఆల్రెడీ వైట్ పేపర్లో ఉంది. వైట్ పేపర్ చాలా నిశ్చితంగా పరిశీలిస్తే ఈ అంశం ఉంటుంది. 32,215 క్యూబిక్ మీటర్లు, ఇది దీని ఆన్సర్. ఇది ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్. ఇది 32,215 క్యూబిక్ మీటర్లు. సో ఒకసారి మనకిచ్చిన వైట్ పేపర్లో చాలా క్లియర్గా ఉంది చూడండి ఒకసారి. ఈ ప్రాజెక్టులో 32,215 క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ పనులు ఒక్క రోజులోనే పూర్తి చేసి గిన్నిస్ రికార్డు సృష్టించడం ప్రభుత్వ నిబద్ధతకు ఉదాహరణ. అలానే ఇక్కడ తెలుసుకోవాల్సిన ఇంకొక విషయం ఏంటంటే, మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి సోమవారం రోజున పోలవరానికి సంబంధించిన అంశాన్ని ప్రత్యేకంగా పరిశీలించాలని చెప్పేసి ప్రతి సోమవారాన్ని పోలవరంగా పరిగణించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఎప్పటి నుంచో ఇది ఆయన అవలంబిస్తున్నాడు. అలానే లాస్ట్ క్వశ్చన్ చూడండి. బడ్జెట్ 2023-24 సమావేశంలో భాగంగా రాజ్యసభలో ప్రశ్నోత్తరాల సమయంలో పోలవరం ప్రాజెక్టు ఎత్తు ఈ క్రింది విధంగా ఉంటుందని జలశక్తి శాఖ సహాయ మంత్రి బిశ్వేశ్వర తుడు రాతపూర్వక సమాధానం ఇచ్చారు. ఇది ఎప్పటి నుంచో కాంట్రవర్సీగా ఉందండి పోలవరం ప్రాజెక్టు ఎత్తు గురించి. పోలవరం ప్రాజెక్టు ఎత్తు మొదటిగా టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒకలా ఉంటే తర్వాత వచ్చిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మరోలాగా చేసింది ఇది మొత్తం కూడా. అందుకనే it's a controversial. అలానే మొన్న వైట్ పేపర్ రిలీజ్ చేస్తూ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా, సీఎం కూడా ఇదే అంశాన్ని నొక్కి చెప్పారు ఒక 2-3 సందర్భాలలో, ఏది పోలవరం హైట్ గురించి. అలానే అక్కడున్న రిపోర్టర్స్ కూడా 2-3 ప్రశ్నలు కూడా దీని గురించి అడిగారు. కాబట్టి చాలా ఇంపార్టెంట్ పోలవరం ప్రాజెక్టు ఎత్తు. సో ఇక్కడ చూడండి ఒకసారి, ఆయన క్లియర్ కట్గా ఇచ్చిన దానిలో క్లియర్గా చెప్పాడు అనమాట. దీని ఎత్తు 45.72 మీటర్లు అని చెప్పేసి అన్నాడు. సో ఇదే మాట మనకి బడ్జెట్ సమావేశంలో కూడా అప్పటి జలశక్తి శాఖ సహాయ మంత్రి బిశ్వేశ్వర తుడు చెప్పాడు. 45.72 మీటర్లు ఇదే ఉంటుంది అని చెప్పాడు. అలానే మొన్న వదిలిన వైట్ పేపర్లో కూడా 45.72 మీటర్లే ఉంది. ఇది తప్పు, 41.15 కాదు. వైసీపీ హయాంలో అది తప్పుగా చెప్పారు వాళ్ళు. 45.72 మీటర్లు గుర్తుపెట్టుకోండి, మోస్ట్ ఇంపార్టెంట్. సో ఇలాంటి ప్రశ్నలు అంటే పోలవరం మీద ఇలాంటి ప్రశ్నలు రావడానికి అవకాశం ఉంది. ఇది ఏపీ ఎకానమీలో భాగంగా చాలా ఇంపార్టెంట్. Thank you.